అందరికీ నమస్కారం. Are one న్యూస్కి స్వాగతం. దర్శి అసెంబ్లీ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి ఆ ఒక్క అంశమే విజయావకాశాలలో కీలక పాత్ర పోషిస్తుందా? ఏమిటా అంశం తెలుసుకునే ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. విషయానికి వస్తే దర్శి అసెంబ్లీ వైసీపీ అభ్యర్థిగా డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు పోటీ చేస్తుండగా కూటమి అభ్యర్థిగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు పోటీ చేస్తున్నారు. వీరిద్దరూ కూడా నామినేషన్లు వేయడం జరిగింది. మరి వీరిరువురిలో ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయో పరిశీలిద్దాం. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి విషయానికి వస్తే గత రెండు దశాబ్దాలుగా బూచేపల్లి కుటుంబానికి దర్శి ప్రజలతో బలమైన అనుబంధం ఉందని చెప్పవచ్చు. రెండు వేల నాలుగులో బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఇండిపెండెంట్గా దర్శి నుంచి పోటీ చేసి గెలిచారు. అనంతరం కాంగ్రెస్ పార్టీలో చేరారు. అప్పటి నుండి దర్శి ప్రజల్లో ఒకరుగా మెలిగారు. రెండు వేల తొమ్మిదిలో శివప్రసాద్ రెడ్డి గారు కాంగ్రెస్ తరపున పోటీ చేసి గెలుపొందారు. అప్పుడు మద్దిశెట్టి వేణుగోపాల్ గారు ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేశారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరపున పోటీ చేసిన శివప్రసాద్ రెడ్డి గారు నమ్మిన వాళ్ళు చేసిన నమ్మక ద్రోహంతో అతి స్వల్ప తేడాతో ఓటమి పాలయ్యారు. అయినప్పటికీ దర్శి ప్రజలతో ఆ అనుబంధాన్ని కొనసాగించారు. రెండు వేల పంతొమ్మిదిలో తన తండ్రి అనారోగ్య కారణంగా పోటీ చేయలేకపోయారు. మద్దిశెట్టి వేణుగోపాల్ గారికి వైసీపీ పార్టీ టికెట్ రావడంలో కీలక పాత్ర పోషించిన శివప్రసాద్ రెడ్డి గారు ఆయనకు తన మద్దతు తెలిపి గెలుపులో కీలక పాత్ర పోషించారని దర్శి ప్రజలు విశ్వాసం. అనంతరం వీరిద్దరి మధ్య ఏర్పడిన విభేదాల కారణంగా రెండు వర్గాలుగా విడిపోయారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో దర్శి నియోజకవర్గ స్థానం నుండి వైసీపీ అభ్యర్థిగా డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి అధిష్టానం టికెట్ కేటాయించింది. ఇక్కడే మొదలైంది అసలైన రాజకీయం. ప్రత్యర్థులందరూ ఒకటై శివప్రసాద్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారికి మద్దతు తెలుపుతున్నట్లుగా సమాచారం. అయినప్పటికీ శివప్రసాద్ రెడ్డి గారికి కలిసి వచ్చే అంశం ఏంటంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అన్ని వర్గాల ప్రజలకు మరియు అట్టడుగు వర్గాల ప్రజలకు సైతం వంద శాతం చేరినట్లు విశ్వసిస్తున్నారు.
ఈ సమయంలో అనుకూలంగా ఉండాల్సిన నాయకులు వ్యతిరేకంగా తమ ప్రత్యర్థికి మద్దతుగా ఉన్న దర్శి ప్రజలు మాత్రం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి అండగా నిలబడాలని అనుకుంటున్నారని దర్శి నియోజకవర్గంలోని కొంతమంది ప్రజలు గుసగుసలాడుతున్నట్లు సమాచారం.